Nag Ashwin Prashanth Varma cinematic universe, ఈ ఊహ ఎంతో బాగుంది కదా. అయితే వీళ్ళిద్దరూ అనుకొని దిగారో లేక విడివిడిగా కలిసి ఒకే ప్రాజెక్ట్ని చేస్తున్నారో తెలియదు, కానీ ప్రభాస్ కల్కితో Prashanth Varma cinematic universe link అయి ఉంది. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఉన్నట్టుండి తెలుగు సినిమా స్థాయి అమాంతం పెరిగిపోయింది. మన తెలుగు హీరోలు, దర్శకులు కంటెంట్తో ర్యాంప్ ఆడిస్తున్నారు. ఆ బాక్స్ ఆఫీస్కి గ్యాప్ ఇవ్వడం లేదు. సినిమా చూసే ప్రేక్షకుల అభిరుచి కూడా మారిపోయింది. ఎలాంటి సినిమాలు చూడాలో అన్న అవగాహన పుష్కలంగా ఉంది ఆడియన్స్లో. అందుకే కంటెంట్ ఉన్న సినిమాలని ఏ మాత్రం హిట్ చేయకుండా వదలడం లేదు. యంగ్ డైరెక్టర్స్ కూడా సినిమా పట్ల, మన కల్చర్ పట్ల చాలా బాధ్యతగా ఉంటున్నారు. అలాంటి వారిలో మన నాగశ్విన్, ప్రశాంత్ వర్మ ముందు వరుసలో ఉంటారు. ఓ 4 మాస్ సాంగ్స్ పెట్టేసి, ఒక మసాలా సాంగ్ ఇరికించేసి, యాక్షన్ సీక్వెన్స్లు, హీరోకి హీరోయిన్కి మధ్య రొమాంటిక్ సీన్స్ పెట్టేసి కమర్షియల్ సినిమా అనిపించుకుంటే కాసులు వచ్చేస్తాయి అన్న సూత్రానికి విరుద్ధం ఇప్పుడున్న జనరేషన్ డైరెక్టర్స్. ఆ విషయం నాగశ్విన్, ప్రశాంత్ వర్మల మూవీ లైబ్రరీ చూస్తేనే అర్థమవుతుంది. నాగశ్విన్ చేసింది 3 సినిమాలే. వాటిలో ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి సినిమాలు చూస్తే నాగశ్విన్ అభిరుచి ఏ పాటిదో తెలుస్తుంది. ఇక ప్రశాంత్ వర్మ చేసింది మొన్నొచ్చిన HanuMan తో 4 సినిమాలు. పట్టుమని 10 సినిమాల అనుభవం కూడా లేదు. కానీ 100 సినిమాల అనుభవం ఉన్న దర్శకుల్లా సినిమాలతో మాట్లాడుతున్నారు. సరే, వీళ్ళిద్దరూ తోపు దర్శకులని ఆల్రెడీ ప్రూవ్ అయింది. ఇక కొత్తగా చెప్పడానికి ఏముంటుందిలేండి. అయితే వీరిద్దరూ వెళ్ళే దారులు వేరైనా ఫైనల్గా చేరే గమ్యం ఒకటే. అర్థం కాలేదు కదూ? అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. HanuMan తో ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్సిటీని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. అంటే HanuMan తర్వాత సూపర్ హీరో కాన్సెప్ట్తో వరుసగా సినిమాలు వస్తాయన్నమాట. మరి ఫైనల్ పార్ట్ ఎలా ఉండబోతోంది, ఎలా ఎండ్ అవ్వబోతుంది, ఆ ఫైనల్ పార్ట్లో వచ్చే సూపర్ హీరో ఎవరు లాంటి ప్రశ్నలకు సమాధానమే ప్రభాస్ కల్కి. నాగశ్విన్ డైరెక్షన్లో వస్తున్న ప్రభాస్ కల్కి సినిమాలో ఉన్న పాత్రే ప్రశాంత్ వర్మ ఫైనల్ పార్ట్లో సూపర్ హీరో. మన పురాణాల ప్రకారం 7 చిరంజీవులు ఉన్నారు. అశ్వత్థామ, బలి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు, వ్యాసుడు. వీరిని సప్త చిరంజీవులు అంటారు. ఇప్పటికీ వీరు ఈ భూమి మీద సజీవంగానే ఉన్నారని, ఎప్పటికీ ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. కల్కి గురించి తెలిసే ఉంటుంది. మహావిష్ణు అవతారాల్లో ఆఖరి అవతారం.
కలియుగంలో కలి ప్రభావం వల్ల అధర్మం ఎక్కువైతే కల్కి రూపంలో విష్ణువు వచ్చి అంతం చేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. కల్కికి కలిరాక్షసుడికి మధ్య జరిగే భీకర యుద్ధంలో ఈ సప్త చిరంజీవులు మద్దతుగా నిలుస్తారు. ఆ ఫైనల్ బ్యాటిల్ని డైరెక్ట్గా చూపిస్తే థ్రిల్ ఏముంటుంది? అందుకే ప్రశాంత్ వర్మ ఇలా ఒక్కొక్క సూపర్ హీరోని రివీల్ చేసుకుంటూ వస్తున్నాడు. అందులో భాగంగా వచ్చిందే HanuMan మూవీ. ముందుగా విభీషణుణ్ణి పరిచయం చేసి ఆ తర్వాత అశ్వత్థామ, హనుమంతుడి సహా మిగతా చిరంజీవుని పరిచయం చేస్తాడు. చివరాఖరున హనుమంతుడిని పరిచయం చేస్తాడు. జెండాపై కపిరాజుల ఫైనల్ బ్యాటిల్లో అండగా నిలుస్తాడు. మహాభారత యుద్ధంలో కూడా అర్జునుడి రథం మీద హనుమంతుల వారు అండగా ఉంటారు. ఆయన ఉన్నంతసేపు రథం ఒరగదు. యుద్ధం ముగిసిన అనంతరం హనుమంతుడు వెళ్ళిపోయాక రథం కింద పడిపోతుంది. జెండాపై కపిరాజు ఉంటే ఎంత పెద్ద శత్రువునైనా జయించవచ్చు. ఈ పాయింట్ మీదే HanuMan క్యారెక్టర్ని ప్రశాంత్ వర్మ హైలైట్ చేస్తూ సినిమా చేశాడు. ఈ HanuMan లాస్ట్లో కల్కితో కలిసి యుద్ధంలో పాల్గొంటాడు. ఈ HanuMan పాత్ర మహాభారత యుద్ధంలోనూ రామ రావణ యుద్ధంలోనూ ఉంది. ప్రభాస్ నటిస్తున్న కల్కి సినిమాలో ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ కల్కికి సపోర్ట్ చేస్తుంది. ఆ క్యారెక్టర్ పేరు అశ్వత్థామ. ఈ అశ్వత్థామ కూడా సప్త చిరంజీవుల్లో ఒకరు. ప్రశాంత్ వర్మ తీయబోయే సినిమాటిక్ యూనివర్సిటీలో ఫైనల్ పార్ట్ కూడా కల్కి బేస్ మీదే ఉంటుంది. కాకపోతే ప్రభాస్ కల్కి సినిమా ప్రశాంత్ వర్మ తీయబోయే కల్కి కంటే ముందుగానే రిలీజ్ అవుతుంది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్సిటీలో కల్కి ఫైనల్ పార్ట్ మాత్రం ఆలస్యంగా వస్తుంది. ఈ గ్యాప్లో సూపర్ పవర్స్ కలిగిన దేవుళ్ళని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వస్తాడు. ఇందులో భాగమే అధీరా, జై HanuMan సినిమాలు. అధీరా టైటిల్ గమనిస్తే వజ్రాయుధం కనిపిస్తుంది. ఇది ఇంద్రుడి ఆయుధం. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో అధీరా కూడా ఒకటి. ఇంద్రుడికి HanuMan కి లింక్ ఏంటి అనేది మీకు తెలిసే ఉంటుంది. ఆల్రెడీ ప్రశాంత్ వర్మ HanuMan సినిమాలో కూడా చూపించాడు. హనుమంతుడు బాల్యంలో ఒక పండు అనుకొని సూర్యుడిని మింగేస్తాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని విసరడంతో హనుమంతుడికి గాయమవుతుంది. ఆ తర్వాత వాయుదేవుడు ఆగ్రహించగా బ్రహ్మదేవుడు వచ్చి చిరంజీవిగా వర్ధిల్లమని హనుమంతుడికి వరమిస్తాడు. ఇలా హనుమంతుడితో లింక్ అయి ఉన్న ప్రతి పవర్ఫుల్ క్యారెక్టర్ని ప్రశాంత్ వర్మ రివీల్ చేసుకుంటూ వెళ్తున్నాడు. HanuMan తర్వాత జై HanuMan ఉంటుందని ప్రశాంత్ వర్మ చెప్పాడు. అలానే అధీరా కూడా సూపర్ హీరో కాన్సెప్ట్తోనే తెరకెక్కుతుంది. ఇలా హిందూ దేవుళ్ళని ప్రశాంత్ వర్మ సూపర్ హీరోలుగా ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాడు. మరి ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో కల్కి ఎవరు? ఇదే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. ప్రభాస్ ఆల్రెడీ నాగాశ్విన్ సినిమాలో కల్కిగా నటిస్తున్నాడు కాబట్టి మళ్ళీ ప్రశాంత్ వర్మ సినిమాలో కల్కిగా నటించే ఛాన్స్ ఉండకపోవచ్చు. ఒకవేళ ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో స్టార్ హీరోలను తీసుకోవాలన్న ఆలోచన ఉంటే మాత్రం తెలుగు సినిమాకి తిరుగుండదు. తేజ సజ్జా వంటి చిన్న హీరోతోనే ఇంత అద్భుతం సృష్టించాడంటే స్టార్ హీరోతో చేస్తే ప్రపంచం మొత్తాన్ని విస్మయానికి గురి చేస్తారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆల్రెడీ ప్రభాస్తో కల్కి సినిమా తీస్తున్న నాగాశ్విన్ ఇప్పుడు ప్రశాంత్ వర్మతో కలిస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఈ ఊహ అనుకుంటేనే ఎంత బాగుందో కదా. యాదృచ్ఛికమో లేక అనుకొని చేస్తున్నారో తెలియదు కానీ ఇద్దరు ఒకే సోల్ని పట్టుకున్నారు, కల్కి అనే క్యారెక్టర్ని. నాగశ్విన్ కాస్త ముందు తీస్తుంటే ప్రశాంత్ వర్మ మాత్రం ఓ 10-12 సినిమాల అనంతరం కల్కిని పరిచయం చేయబోతున్నాడు. ఇద్దరూ ఇండియన్ సినిమా సత్తా చాటుతున్న దర్శకులే. అలాంటి ఈ ఇద్దరు కలిసి పనిచేస్తే ప్రపంచ బాక్సాఫీస్ బద్దలైపోవడం ఖాయం. ఈ ఇద్దరు కలిసి ఒకే సినిమాకి పనిచేయని అవసరం లేదు. ఈ ఇద్దరు కలిసి ఒకే సినిమాటిక్ యూనివర్స్లో కలిసి సినిమాలు చేసినా చాలు. మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్లా ఈ ఇద్దరినీ కలిపే సినిమాటిక్ యూనివర్స్ తెలుగులో వస్తే కనుక రికార్డులు గల్లంతే. అంటే ఒకే నిర్మాణ సంస్థలో సినిమాటిక్ యూనివర్స్ ప్లాన్ చేయాలి. దానికి ప్రశాంత్ వర్మ, నాగశ్విన్ వంటి యువ దర్శకులు రావాలి. చందు మొండేటి అటు కార్తికేయ ఫ్రాంచైజీతో దుమ్ము దులిపేస్తున్నాడు. ఇలా వీరంతా హిందూ దేవుళ్లను ప్రపంచానికి సూపర్ హీరోలుగా పరిచయం చేస్తున్నారు. వీరి ప్రయాణ మార్గాలు వేరైనా గమ్యం మాత్రం ఒకటే, మన మూలాల్ని ప్రపంచానికి చాటి చెప్పడం. ఇప్పటికే కల్కితో ఈ ఇద్దరిది ఒకే గమ్యమని నిరూపించారు. అలాంటిది ఈ ఇద్దరు కలిసి ఒకే గమ్యం కోసం పనిచేస్తే భీభత్సమే కాదంటారా?